సార్, నా పేరు మధు, ఆర్టీవీ నుంచి. హైడ్రా చాలా వండర్ఫుల్ వర్క్ చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు, చాలా అప్రిషియేషన్స్ ఉన్నాయి. కానీ కొంచెం ప్లేసెస్ దగ్గర కొంచెం విమర్శలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఫాతిమా కాలేజ్ ఉంది, అక్బరుద్దీన్ ఓవైసీ, అక్కడ ఎందుకు మానవీయ కోణం హైడ్రాకి ప్రభుత్వానికి, మిగతా వాళ్ళ దగ్గర ఎందుకు మానవీయ కోణం లేదు? Rule is rule, rule for all, అందరికీ అదే ఉండాలి. ఎందుకు అక్కడ డిస్ట్రక్షన్ చేయట్లేదు? మీరు ఒక అకాడమిక్ ఇయర్ అన్నారు, టైం ఇస్తున్నాం 6 మంత్స్ అన్నారు, 6 మంత్స్ అయిపోయింది. మీరే చెప్తారు ఈ రోజుకు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది. ఎందుకు అక్కడ ఎగ్జామ్షన్, మిగతా వాళ్ళకి ఎందుకు ఎగ్జామ్షన్ లేదు? ఇది చాలా పెద్ద క్వశ్చన్. ప్రతిపక్షాలు దీనినే.
మీరు చూస్తే కనుక లాస్ట్ ఇయర్ అరౌండ్ అక్టోబర్ ఆ టైంలో నేను అప్పుడున్న ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు ఒక ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తున్నప్పుడు కూడా అడిగారు, ఇట్లానే మన చాలా మంది ప్రెస్ మిత్రులు అడిగినప్పుడు కూడా, ఇప్పుడు అకాడమిక్ ఇయర్ జరుగుతుంది, మన అకాడమిక్ ఇయర్ అయిన తర్వాత తప్పకుండా దీని గురించి ఆలోచన చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఇది అప్పుడు ఇది ఆ టైంలో సెప్టెంబర్లో మీ హైడ్రా ఫార్ములేట్ అయిన ఒక 1.5-2 మంత్స్లో అన్నమాట. మన తర్వాత డేటా అంతా తీసుకోవటం ఇదంతా చేస్తున్నప్పుడు కూడా ఏం జరుగుతుంది ఏంటనేది అంతా కూడా తీసుకున్నాం. అప్పుడు కూడా ఇది మనకేంటంటే ఫాతిమా కాలేజ్ కట్టింది 2015, 2016, 2015-16లో కాలేజ్ కట్టారు. 2016 ఎండింగ్లో డిసెంబర్ 16 ప్రిలిమినరీ నోటిఫికేషన్, అంటే కాలేజ్ కట్టిన తర్వాత అదేదైతే సల్కం చెరువు అన్న తర్వాత అక్కడ ఆల్మోస్ట్ 1 ఇయర్ తర్వాత అయింది. దాని చెరువు హద్దులు డిసైడ్ చేస్తూ అప్పుడు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది. ఈ లోపల ఈ కాలేజ్తో పాటు పక్కన ఒక బస్తీ అంతా కూడా వచ్చింది. సో అంటే ఇదంతా కూడా దీంతో పాటు అక్కడ ఏది ఆ ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఏదైతే చూపిస్తుందో దాంట్లో ఇది ఉందన్నమాట. ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. పోనీ ఇది ఒక్క దగ్గరికి ఆగారా, ఫాతిమా కాలేజ్ ఒకదానికి ఏమైనా హెల్ప్ చేద్దామని చెప్పి అనుకుని ఏమైనా ఆపారని అనే డౌట్ నెక్స్ట్ మీరు ఆటోమేటిక్గా అడగవచ్చు. 80% చెరువులకు అసలు ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయింది. ఇందాక నేను అదే చెప్తున్నాను కదా, ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఫైనల్ నోటిఫికేషన్ అయింది హార్డ్లీ అరౌండ్ 135, 140 లేక్స్ అనమాట. ఉన్న చెరువులు చూస్తే కనుక మోర్ దెన్ 900 పైన ఉన్నాయన్నమాట. సో అంటే మాక్సిమం చెరువులకు ఓన్లీ ఫైనల్ నోటిఫికేషన్ కొన్నిటికి అయినాయి, బట్ మాక్సిమం వాటికి ఇది అవ్వలేదు. దీన్ని చేయడానికే ఇప్పుడు నేను హైడ్రా కమిషన్ అయిన తర్వాత ఒక్క చెరువు కూడా ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఎందుకంటే ముందు నాకు ప్రిన్సిపల్స్ గురించి పూర్తి పట్టు ఉండాలి. డేటా చాలా ఇంపార్టెంట్. ఆ డేటా అనేది రేపు కలెక్ట్ చేస్తున్నది. ఇప్పుడు అదే చెప్తున్నాను, ఆ డేటాలో చాలా రేపు తీసుకునేటప్పుడు రేపు కోర్టులకి ముందు పెట్టాల్సి వస్తుంది. రేపు ఎఫ్టీఎల్ అంటే అప్పుడు గతంలో 10 ఏళ్ళు 15 ఏళ్ళ క్రితం ఉన్నటువంటి పరిస్థితి వేరు. ప్రతి వాడికి ఇప్పుడు అవగాహన ఉందన్నమాట. ప్రాసెస్ కూడా పోతాం, న్యాచురల్గా అబ్జెక్షన్స్ తీసుకురావటం, తీసుకొచ్చి దానికి చేస్తూ ఆ ప్రాసెస్ తోటే జరుగుతుంది అనమాట. ఒక ఇది ఎఫ్టీఎల్ డిసైడ్ చేసి ఒక N convention for instance, N convention కి there was నేను ఎఫ్టీఎల్ ఆల్రెడీ డిసైడ్ అవుతూ ఎప్పుడో ఫైనల్ నోటిఫికేషన్ అయిపోయింది. That is the reason why we have demolished it. So అప్పుడు ఫైనల్ నోటిఫికేషన్ అయింది ఎప్పుడు 2014లో అయిపోయింది, 2014 2015 ఆ టైంలోనే అయిపోయింది. ఎక్కడైతే కనుక ఎక్కడన్నా సీరియస్ అబ్జెక్షన్స్ ఉంటే కనుక దాన్ని రేపు పరిశీలించినప్పుడు ఎక్కడ సీరియస్ అబ్జెక్షన్స్ వస్తే that is a different thing. But serious objections final notification అయిన తర్వాత that is subject is close. ఇప్పుడు 10 ఏళ్ల క్రితం క్లోజ్ అయిన సబ్జెక్టులు అవన్నీ. అందులో ప్రిలిమినరీ నోటిఫికేషన్ అయిన దాని మీద మేము ఇప్పుడు we are working on that. అది అంతే తప్ప కానీ.